ఓం నమ శివాయ్. అందరికీ నమస్కారం. ఈరోజు ఆ, పన్నెండు ఫిబ్రవరి ఇక్కడ శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఆ, దాంట్లో ఇప్పుడు పీస్ఫుల్గా, ఆ, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా దర్శనం జరుగుతున్నాయి. మనకి నిన్న వచ్చేసరికి total sixty three thousand five hundred ninety six భక్తులు వచ్చారు. వాళ్ళకి అందరికీ దర్శనం నిన్న చాలా పీస్ఫుల్గా, ప్రశాంతంగా, కామ్లీ అయింది. దాంట్లో fourteen thousand eight hundred three Shiva స్వామిలు, శివ భక్తులు కూడా వచ్చారు. వాళ్ళకి అందరికీ స్పర్శ దర్శనం అయింది. నిన్న ఆ, ఇది ఫారెస్ట్ రూట్లో కైలాష్ ద్వారంలో ట్వంటీ సిక్స్ థౌజండ్ పైన వచ్చారు. వాళ్ళకి అందరికీ మెడికల్ ఫెసిలిటీస్, ఫుడ్, వాటర్ అవి అన్నీ ఏర్పాట్లు ఉన్నాయి. ఎక్కడా కూడా ఎటువంటి ఏం ప్రాబ్లం లేదు. ఈరోజు ఇప్పటి వరకు thirty thousand one hundred forty nine భక్తులకి దర్శనం అయిపోయింది. దాంట్లో eleven thousand five hundred Shiva భక్తులకి కూడా స్పర్శ దర్శనం అయిపోయింది. ఈరోజు స్పర్శ దర్శనంకి లాస్ట్ డే కాబట్టి కొంచెం స్పర్శ దర్శనంకి కొంచెం హెవీ ఇన్ఫ్లో ఉంది. కానీ టోటలీ పీస్ఫుల్గా, టోటలీ కామ్ దర్శనమ్స్ జరుగుతున్నాయి. మనకి ఇప్పటి వరకు కైలాష్ ద్వార్ ఫారెస్ట్ రూట్లో ఎయిటీన్ థౌజండ్ పైన వచ్చారు. ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి మహాశివరాత్రి రోజు కూడా మేము more than one point five lakh భక్తులు దర్శనంకి వస్తారు అని ఎక్స్పెక్ట్ చేసి ఆల్ సార్ట్స్ ఆఫ్ అరేంజ్మెంట్స్ మేము చేశాము. సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ, వెహికల్ అరేంజ్మెంట్స్ కానీ, వచ్చిన వాళ్ళకి అందరికీ food, water, sanitation, bathing ghats దగ్గర స్విమ్మర్స్, బోట్స్, మెష్, సో ఇవి అన్ని అరేంజ్మెంట్స్ ఉన్నాయి. అండ్ దర్శనం చాలా పీస్ఫుల్గా, కామ్ఫుల్గా are going on. Thank you.